ఈరోజు Argala స్తోత్రంలోని ఏడో శ్లోకం నేర్చుకుందాం. వందితాంగ్రియుగే దేవి సర్వసౌభాగ్యదాయిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. అర్థం చూసినట్లయితే వందితాంగ్రి యుగే దేవి అంటే ఓ దేవి, నీ పాదయుగలం అంటే నీ దివ్య చరణములు ఋషులు, దేవతలు, యోగులు సమస్త లోకాలచే ఎల్లప్పుడూ ఆరాధింపబడతాయి కదా. అంటే అమ్మవారి పాదాలు దేనికి సూచకం అంటే శాంతి, జ్ఞానం, మోక్షానికి సూచన. అటువంటి ఓ తల్లి సర్వ సౌభాగ్యదాయిని, జీవనంలోని అన్ని శుభాలు, ఐశ్వర్యం, ధైర్యం, రక్షణ మరియు సద్గతిని ప్రసాదించే ఓ శక్తి రూపిణి, ఆ జీవనానికి శుభప్రదాత. రూపం దేహి, నాకు కాంతి, ఆరోగ్యం, మనోబలంతో కూడినటువంటి దివ్య శరీరమును, అంటే ఇక్కడ బాహ్యంగా కాదు, అటువంటి అంతర్గతమైనటువంటి మనస్సును, అంతర్గత శోభ మరియు తేజస్సు ప్రసాదించు. జయం దేహి, నేను చేసే ధార్మిక కర్మలలో అంటే మంచి కొరకు చేసే ప్రయత్నాలలో విజయాన్ని ప్రసాదించు. ధర్మానుగ్రహ ఫలాన్ని ఇవ్వు తల్లి. యశోదేహి, మంచి పేరు, గౌరవము, సత్కీర్తి నాకు అనుగ్రహించు. అంటే సద్గుణ ప్రాప్తి. యశస్సు అంటే సద్గుణ ప్రాప్తిని కలిగించు. ద్విషోజహి, నాకు వ్యతిరేకంగా ఉన్నటువంటి దుష్టశక్తులు, అసూయ, ద్వేషం, దుర్మార్గులు నా దరి చేరకుండా వారి నుండి నన్ను కాపాడు. మీ యొక్క శక్తి కృప నాపై ఉంచు.